ఈరోజంటే ఉదయం లేవగానే నాకు చెప్పకుండా కిందికి వెళ్ళిపోతున్నాడు. ఏంటి జాను ఎక్కడికి వెళ్తున్నావంటే ఒక నిమిషం ఉండు మళ్ళీ వస్తా చెప్తానన్నాడు. వెళ్ళి ఒక పార్సల్ పట్టుకొని వచ్చాడు. ఏంటి జాను నన్నేమో ఆర్డర్స్ పెట్టుకోవద్దని చెప్పి నువ్వేంటి ఏదో ఆర్డర్ పెట్టుకున్నావంటే, ఇదేదో నా కోసం కొనుక్కున్నది కాదు, నీ సెక్యూరిటీ కోసం కొన్నది అని చెప్పేసి ఓపెన్ చేసి దాన్ని అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ ఏదేదో చేస్తున్నాడు. అసలు ఏంటి నువ్వు ఆర్డర్ ఇచ్చింది ఏంటి నాకు చెప్పు కదా, నేనేమన్నా హెల్ప్ చేస్తా అంటే, నువ్వు ఒంటరిగా ఉద్యోగం చేస్తున్నావు, రాత్రుళ్ళు వెళ్తున్నావు, ఒక్కదానివే ఉండాల్సి వస్తుంది కదా, ఏ టైంకైనా ఎప్పటికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఒక ఫోల్డబుల్ స్టిక్ ఆర్డర్ ఇచ్చాను. అది నుంచి ఎప్పుడు ఈ స్టిక్ని నీ బ్యాగ్లోనే ఉంచుకో, ఎప్పుడు మర్చిపోకుండా చూసుకో అని చెప్పేసి నాకు ఇచ్చాడు.
ఇక
ఈ స్టిక్ ప్రతి ఒక్క లేడీస్కి, లేడీస్కనే కాదండి, ఒంటరిగా ఎక్కడైనా రాత్రుళ్ళు కానీ ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళే అబ్బాయిలకైనా కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ స్టిక్ నాకు మా హస్బెండ్ సర్ప్రైజ్గా కొనడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Janu for your care and love. Thank you, thank you so much.